BB జోడి సీజన్ టూకి సంబంధించి ప్రోమో అయితే వచ్చేసింది. ఎంట్రీ కావగానే ఇంకా శేఖర్ మాస్టర్, సో సదా గారు, మిగతా శ్రీదేవి గారు అయితే ఉన్నారు. సో ఫస్ట్ పర్ఫార్మెన్స్ వచ్చేసి ప్రోమోలో మనం అమర్దీప్ నైనిక పర్ఫార్మెన్స్ చూసాం. ఎక్స్ట్రాడినరీగా ఉంది, మనం చూసాం కదా. దాదాపుగా ఈ ప్రోమో గురించి ఎవరు కూడా అస్సలు కామెంట్ చేయరు, బట్ కానీ వీళ్ళకి కూడా తప్పట్లేదు కామెంట్స్. సో ఇక్కడ ఎఫర్ట్స్ ఇంకోటి అని చెప్పి స్లోగా అని చెప్పి ఇక్కడ నైని పోని కామెంట్ చేయడం జరిగింది. ఇంకా దమ్ము శ్రీజ కూడా పర్లేదు అనే విధంగా మాట్లాడింది. ఇంకా తెలిసిందే కదా, రీతు అక్క పర్ఫార్మెన్స్ ఇచ్చి పడేసింది. నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్ వచ్చేసి ఇమ్మానుయల్ గారు, ఆయన వచ్చాక మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఈ రోజు ఎపిసోడ్ కోసం నేను వెయిట్ చేసేది ఈయన కోసం, దమ్ము శ్రీజ పర్ఫార్మెన్స్ కోసమే. ఖచ్చితంగా అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. అయితే ఒక సోలో ఎంట్రీ, జంట అయితే కాదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం ఈ పర్ఫార్మెన్స్లో దాదాపుగా హిలారియస్గా కామెడీ చే చేయించే కేవలం ఒకే ఒక నటుడు మన ఇమ్మానుయల్ అన్న. సో మొత్తానికి అయితే బాగుంటుంది. ఇంకో సాడ్ న్యూస్ ఏమిటంటే ఇక్కడ ఏమైతే వెళ్ళిపోతుంది, ఇంకా ఏమి ప్లేస్లకి రీప్లేస్గా కంపల్సరీ అయితే దమ్ము శ్రీజ గారు అయితే ఎంట్రీ ఇచ్చారు. సో మీకు తెలిసిందే, ప్రోమో చూసారు కదా. ఇంకా దాదాపు వచ్చేసి కంటెస్టెంట్స్ ఉన్నారు ఒకటే విధంగా ఉన్నారు, బట్ కానీ ఈమె ఫ్లో మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మాత్రం ఇచ్చి పడేసింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రోమోలోనే ఈ విధంగా ఉంటే ఇంకా రియాలిటీకి వచ్చేసరికి ఎలా ఉంటుందో చూడండి మరి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేం. సో మొత్తానికి అయితే పర్ఫార్మెన్స్ ఇలా ఉంది. ఇంకా శ్రీ సత్య తెలుసు కదా, కళ్యాణ్, వీరిద్దరు కలిసి నటించినటువంటి ఈ జీవించినటువంటి యాక్టింగ్ గురించి కొన్ని కామెంట్స్ అయితే వాళ్ళు వచ్చినాయి భయ్యా. అదంటే మనకి పాయింట్స్ ఇస్తేప్పుడు నాలుగు పాయింట్ ఇచ్చిన రీతు ఇంకా డెమోన్ పవన్ వాళ్ళు మాట్లాడిన మాటలకి శ్రీ సత్య చచ్చిపోవాల్సిన అన్నట్టుగా చూసింది. నాకైతే ఫుల్ కామెడీ అనిపించింది. రీతు మాత్రం ఇచ్చి పడేస్తుంది భయ్యా మామూలుగా ఏదో. సో అదే విధంగానే ఇచ్చింది. ఇంకా సత్య కూడా చాలా ఫీల్ అయిపోయింది. జస్ట్ మీరు పర్ఫార్మెన్స్ ఇచ్చేందుకు నాలుగు ఇచ్చా, అది కూడా లేకుండా అసలు ఇచ్చేదాన్ని కాదు అన్నట్టు విధంగా మాట్లాడింది. సో మొత్తం చూద్దాం మరి నైట్ ఎంతమంది చూస్తారో ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తాం, కామెంట్ చేయండి.